ఇప్పుడు నేను మంత్రం చదువుతుంటా, నువ్వు ఆ చేతి తీసుకో, పట్టుకున్నాను, ఎడమ చేతి పట్టుకుని, ఎడమ చేతి పట్టుకుని కుడి చేతితో కొద్దిగా పసుపు కుంకుమ అక్కడ నేను పెట్టినా కదా, ఆ ఆకు అక్కడ నువ్వు పెట్టిన కాడ అక్కడ వేయు, అంతే. అర్థమైందయ్యా?
పసుపు కుంకుమ రెండు కలిపి.
పసుపు ఒకసారి, కుంకుమ ఒకసారి వేసి ఇలా నువ్వు అలా వేస్తుంది అట్లా. ఓం హిరణ్యవర్ణామరణీం సువర్ణైతాస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం నీ చేపట్టుకో, ఆయన వదిలిపెట్టదు. ఓం హిరణ్యవర్ణామరణీం సువర్ణైతాస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద. ఒక్కొక్కసారి వేసి పసుపు కుంకుమ అంతే. ఓం హిరణ్యవర్ణామరణీం సువర్ణైతాస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం ఓం తాం మా ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యామిరణ్యం విందేయం గామశ్వం పురుషాణహం.
రెండేళ్లతోటి పట్టాయి.
ఓం కొద్ది కొద్దిగా పసుపు ఒక్కొక్కసారి వేసిన తర్వాత మళ్ళీ వేయకి అన్నిట్లో వేసి అక్కడే వేస్తుంది, అన్నిట్లో అక్కడక్కడ కొద్దిగా వేస్తుంది. ఓం తాం మా ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యామిరణ్యం విందేయం గామశ్వం పురుషాణహం. ఓం ఓం నమస్కారం చేసుకుంటాం. ఓం ఓం కాంసోస్మితాం హిరణ్యప్రాకారమార్ద్రాం జ్వలంతిం తృప్తాం తర్పయంతిం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపాహవయే శ్రియం. ఓం నమస్కారం చేసుకొని వచ్చి కూర్చోండి.
ఇవి దీపాలు ముట్టిద్దామంటే తెచ్చినాయి.
ఉంచండి, ఉంచండి. అది దీపాలు వెలిగిస్తారు ప్రత్యేకంగా మీ పేరు మీదనే. ప్రత్యేక రోజు జరుగుతుంటాయి, ప్రత్యేక హోమాలు, ప్రత్యేక క్రియలు ఉంటాయి. అయితే ఈరోజు చేసేది ఒక రకంగా ఉంటుంది, రేపు ఒక రకంగా ఉంటుంది, మారుతుంటుంది. ఇలా వ్యాపార అభివృద్ధి హోమం, రేపు ఐశ్వర్య సమృద్ధి హోమం. అది ప్రతిరోజు హోమానికి ప్రతిరోజుగా వస్తువులు పాత్రలు కానీ అన్నీ వాడుతుంటారు. రాగి ఉంటాయి, మట్టి ఉంటాయి, అర్థమైందమ్మా? అట్లా పల్యాలు అవన్నీ కూడా మారుస్తూ చేస్తూ ఉంటారు. ఒక్కొక్క రోజు ఒక క్రియలు ఉంటాయి అట్లా. అయితే పుత్రకామేష్టికి ప్రత్యేక క్రియలు ఉంటాయి అట్లా. అది.